కోట్ల ముని దేవతలు, అరవై కోట్ల రాక్షసులమ్మ దేవా దేవతలు. భూతల్లి పూలు పడ్డది, ఆకాశం దద్దరిల్లినాయ సుక్కలు రాలబడ్డే.
మెల్లగా అది అవన్నీ కాదు, గాజులు అన్నీ గాజులు.
ఎత్తుకున్నావా? తాటి కళ్ళు తెచ్చినావా, ఈత కళ్ళు తెచ్చినావా? ఏ కళ్ళు తెచ్చిండమ్మా తాత?
ఈత కళ్ళు.
మంచి కళ్ళు
ఈత కళ్ళ అంటే అబ్బు ఈత కళ్ళేనా?
నేను ఈతనే అయితే తాగుతా ఈత కళ్ళు. ఆ.
మందు కళ్ళు తెచ్చేనా, ఈత కళ్ళు తెచ్చేనా?
మంచి కళ్ళు తెచ్చినాం.
లేవు లేవు కడమయ్యా, లేచి మాటలాడావు ఆయమ్మ తాగుతుందట.
నన్ను కొడితే ఏం కాదు,
మెల్ల మెల్లగా, ఇంకా మెల్లగా.
కొట్టకు మా నాన్న కొట్టు.
గట్టిగా.
ఏ అద్దు. అబ్బో, నన్ను కూడా మెల్లగా, నా పానం అట్లుంది.
ఏమో నన్నే గట్టి కొట్టిర్రు.
ఆ, నువ్వు ఏ అద్దు.
ఈ ఈ బాబుని ఇంకో దెబ్బ
ఏ
అంటే కొంచెం
అద్దు నాకు. నా కొడుకుని
అలా
అంటే సిస్టర్ల కోసం ఇది, అది నా
కొట్టకు.
అంటే నాకు కట్నం పెట్టుకోలే
కోసం.
కట్నమే రూపాయి పాటు.
సిస్టర్
రాక్షసులు.
Natural natural beauty.
తాత.
Photo.
Hello everyone, welcome to It's Mee Sandhyakiranalu channel. ఎలా ఉన్నారు అందరూ? మా అమ్మ వాళ్ళ ఇంట్లో దుర్గమ్మకి, shukravaram devudiకి, బాలమ్మకి ఇలా దేవుళ్ళకి చేసుకున్నాము. ముందు రోజు నైటే దేవుడికి కావలసిన పలహారాలు, గారెలు, ఓమప్పాలు, బెల్లమప్పాలు ఇలా మూడు రకాలు మనం చేసుకోవాలి. durgamma kolupuni dubbulayana వచ్చి చేస్తారు. మల్లన్న పట్నాలు ఎలా వేస్తారో అలానే durgamma వద్ద కూడా నైట్ ట్వెల్వ్ థర్టీ నుండే dubbulayana patnam వేయడం స్టార్ట్ చేస్తారు. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి durgamma తల్లిని ఇలా కొలుసుకోవాలి. అంతేకాకుండా మధ్యలో పెళ్ళి జరిగిన, బేబీ పుట్టిన ఇలా దేవుళ్ళకి కంపల్సరీ చేసుకుంటాము. మా అన్న వాళ్ళకి బాబు పుట్టాడు కాబట్టి ట్వంటీ ఫస్ట్ డేకి ఇలా దేవుళ్ళకి చేసుకున్నాము. తల్లి ముందు వేలాడదీసే తొట్టెకి మనం చేసిన గారెలు, నిమ్మకాయని గుచ్చి ఇలా ఒక థ్రెడ్తో కట్టాలి. durgamma kolupu జరుగుతున్నంతసేపు మనము ఈ తొట్టెని మెల్లిగా ఊపుతూ ఉండాలి. అంతేకాకుండా తల్లికి నైవేద్యంగా పసుపన్నము, బెల్లపన్నము, గుడాలు, తోటకూర, కళ్ళు ఇలా ఇష్టమైన వాటిని అన్నింటినీ పెట్టాలి. దేవుడి వద్ద మేకల్ని, గొర్రెల్ని తల్లికి ఇష్టమైనవి కాబట్టి వాటిని కొలుపు జరిగిన తర్వాత బలి ఇవ్వాలి. మా ఇంట్లో ఇలా shukravaram devudiకి, దుర్గమ్మకి, బాలమ్మకి ఇలా మూడు దేవుళ్ళకి చేసుకున్నాము.
నిమ్మకాయలు ఏమన్నా.
దేవత ఎలసారంబోది శక్లామంగదోదివి బాయిల పానకం ఏచిన ఆటలు సదాసూని పీఠం. చాలు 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 అమ్మా. లాగోడి భూతాల వాటి లాగోడి శక్తుల వాటి లాగోడి సైతాల వాటి ఎడమ కాలు కింద పెట్టి ప్రాతాల లోకందుకు అమ్మవారు శ్రాంతి భవాని అమ్మ సలంజీ శ్రాంతి భవాని తండ్రి మా దేవల దేవతలారా సేవ చేసేటి ఎల్లాయే పూజ చేసేటి ఎల్లాయే. ఏయ్ శ్రీయాంబవి భవాని అమ్మ వెల పన్నెండు వారములు తల్లి వెల సట్టేడు వారములు దేవత వెల పుట్టుకల వారము వర శుక్రవారము నాడు వర సక్కని గడిలెల్ల మాయమ్మ. శుక్రవారము నాడు వర సక్కని గడియల్లా నీ సేవావరమెల్లా వర నీ పూరావరమెల్లా వర నిండు బ్రహ్మనాథుడు వెలికే వర విద్యలు ఈ వెల తామర పుష్పముల అమ్మవారు పుట్టంగా ఏమన్నా నేడు వర పొడుగు మూరెడుతోని అమ్మవారు ఉట్టిలమ్మ అమ్మవారు దేవతలు అరవై కోట్ల రాక్షసులమ్మ దేవాన దేవతలు భూతల్లి పూలు పడ్డది ఆకాశం దద్దరిల్లనాయ సుక్కలు రాలబట్టే. కారణ విల్లా వర వీకన కాదురు అమ్మ తిరిగి కూడా
అవన్నీ కట్టు. గాజులు అన్ని గాజులు ఇచ్చిర్రా?
కదా.
ఇంకొక ఆయన అన్నాడు మా లేదు,
ఇంకొక ఆయన లేస్తలేడు, ఆయనకి సౌండ్ కూడా లేస్తలేడు.
గింతగానం వర్రీ నచ్చలేదు ఆయనకు.
నేను అత్తలేదు. మంచిగా మొక్కు ఇషాను. ఏమో కడతలేవు కదా.
ఒకటే
నువ్వు ఇక్కడ రాలేను
అయ్యో తల్లికి
డాడీ కట్టేదా?
కా ఫస్ట్ పెద్ద మనిషి కట్టాక మేము కడుతున్నామా?
డాడీ
కొంచెం జ్వరవంతనే తీసుకురావాలి. సరే ఇది అదేనా గాలకుంటుంటుంది ఇప్పుడు ఇది ఆడేస్తాను
వేస్తాను జర జర చూసి పా patnam పెడతా పా.
ఇలా పెడతాం ఏం చేస్తున్నాం? పదివేల పదహారు.
లేవేసింది నువ్వు గిప్పక.
ఇది
ఏడిపియకుర్రి, ఆయన మీకన్నా మొదలు లేచిండు మీరు.
వాళ్ళు న్యాచురల్ న్యాచురల్ బ్యూటీస్.
గోట వచ్చింది.
కూర్చుంటావా మామ? వీళ్ళు పట్టుకో, ఏమి వాళ్ళు
అవుతుందని ఎవరా పాపమైతుందని నీ మేడాకే వస్తారే నీ వాడా కట్టారమ్మా వల మీదుగా మాయాలుంటే వల మీదుగా మాయాలుంటే అయ్యో మైవల ఎల్లారుంటే వల మీడకు పోయి లంక వర వాడకు పోయి వాడ కొమర వెళ్ళి ఓ మల్లన్న వరాలేవుగాలోడా ఇలా ఓరు ఓ మల్లన్న ఓ దేరా మల్లన్న నీ మాయలు కావచ్చునా నీ మచ్చులే కావచ్చునా. ఏ పంచకు పుట్టిందమ్మా వర balamma మాయాలు ఎరవరముల పుట్టిందాట వర devamma మాయలునా.
సరే బిడ్డ.
మాయలన్నది మా పేరు మాయలాని ఇలా పిల్లల పట్టింది ఆడి వాళ్ళ పట్టినమ్మా.
పాడలే
రేడల్లో రేడల్లో అల్లడి రెడికింది సల్లారి సెలివే అల్లో రేడల్లో అల్లో రేడల్లో.
ఉత్తా పాడతారా? మంగళారతిలో పాడాలే.
ఎత్తుకున్నావా? తాటి కళ్ళు తెచ్చినావా ఈత కళ్ళు తెచ్చినావా? ఏ కళ్ళు తెచ్చిండమ్మా తాత?
ఈతకాలు
మంచి కళ్ళు తెచ్చిండు,
ఈత కళ్ళ ఆ డబ్బు ఈత కళ్ళేనా?
నేను ఈతదే అయితే ఆగుతా. ఈతకాలు
మందు కళ్ళు తెచ్చేనా ఈత కళ్ళు తెచ్చేనా?
మంచి కళ్ళు తెచ్చినాం.
లేవు లేవు కడమయ్యా లేచి మాటలాడావు ఆయమ్మ తాగుతుందాట. ఇదేనా ఇప్పుడు ఆ ఈత కళ్ళ తాటి కళ్ళ నిజం చెప్పి అవుతాం అనుకుంటే
తాటిక ఈతకాలే.
మరి ఈత కళ్ళు వాసన వస్తలేదు కదా.
ఏ ఈతకాలే
ఇలా కాళ్ళు కాంపౌండ్లో తెచ్చింది నాకు తెలియదా? ఈత కళ్ళ
చక్కెర ఎత్తే అయిపోయి నీ సత్తది.
చూసిన ఆయన మీ అమ్మ ఏం చెప్తుందా? గిరే
వస్తానులే కానీ
ఈతకాలే
గడ్డం కూడా నీదని నువ్వు గుంజుకో. అది ఎవరు లేదు నీదేనా? ఈత కళ్ళు అన్నావు కదా, ఆ ఈత కళ్ళు తాగటానికి గుంజుకో.
నాదే నాదే.
ఆ లేవు లేవు గడమయ్యా లేచి మాటలాడవు అనుప.
కొంచెం
అమ్మా ఇటు పట్టు కొద్దిగా తీసుకో కొంచెం.
కానీ కొంచెం ఒక్క ఒక్క
మీరేనా పెద్ద మనుషులు.
అంత
ఇగో అమ్మ నువ్వు కూడా కొద్దిగా టేస్ట్ చేయాలి.
అయితే నేను గుడికి వెళ్తాను అనుకున్నా, ఆయనతో కళ్ళు తాగిపించిన.
నేను పాలిస్తాను.
అయితే
ఇలా ఇట్లా ఉంటుంది మరి ప్రాసెస్ అట్లా అని
సరే సరే ఓకే ఓకే,
రేపటి నుండి
రేపటి నుంచి
రేపు నుంచి
నేను ఉంటే చూసుకోరు. కానీ
రేపు
రేపు నుంచి పోతాను.
అయితే ఘటంకుండా
అమ్మ అట్లా ఆపదు.
అందుకే నువ్వు కళ్ళు తాపితావని జల్లి దీపం ముట్టించిన.
మంచిగా అనిపిస్తే ఐదేళ్ళ లోపు కూడా చేసుకోవచ్చు.
నాకు మంచిగా అనిపిస్తే
ఐదేళ్ళ దాకా మంచిగా నాకు అరకలు బరకలు మంచిగా ఉండాలి తల్లి అని దండం పెట్టి
నాకు అనుకున్నట్టు నేను కోరుకునే కానీ ఏమన్నా కానీ
ఏదేమున్నది అన్ని అవ్వ చెప్తుంది నువ్వు చెప్పవా?
చెప్పనా? నేను చెప్తా.
సరే మీ అవ్వ కోడల పేరు చెప్పు నువ్వు. ఎవరే మీ అవ్వ కోడలు? ఆమెనేనా?
మంచిగా
ఇదిగో అమ్మ, మీ అమ్మ కోడలు ఇంకా నవ్వుతూనే ఉన్నది.
ఆమెకి ఏం జరగదు.
నవ్వుతున్నా నాకు భయమే వచ్చిందిగా.
ఆ? అక్కడ మక్క కంకులు ఇరుచుకోగా చేను కాడ జీతాడు పోయిండు, అక్కడిక్కడ చూసి నిన్న మొన్న ఈ పుట్ట మీద కంకులు ఏవి
నన్ను కొడితే ఏం కాదు,
మెల్లగా మెల్లగా, ఇంకా మెల్లగా.
కొట్టకు మా నాన్న కొడుకు.
గట్టిగా.
ఏ అద్దు. అబ్బో నన్ను కూడా మెల్లగా నా పానం అట్లుంది.
ఏమో నన్నే గట్టి కొట్టిర్రు.
ఈ ఈ ఈ బాబుని ఇంకో దెబ్బ.
ఏ అద్దు.
ఏ
అంటే కొంచెం
అద్దు నాకు.
కొట్టు కొట్టు కొట్టు,
దారి కొట్టు.
నా కొడుకుని కొట్టకు.
అంటే ఆ, ఇవి సిస్టర్ల కోసం ఇది, అది నా
కొట్టు.
అంటే నాకు కట్నం పెట్టుకోలే.
కోసం.
నేనే కట్నమే రూపాయి పట్టు.
Sisters special.
ఇలా మా ఇంట్లో దేవుళ్ళకి చేసుకున్నాము అందరం కలిసి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.